Hi friends, అందరికీ నమస్కారం అండి. అందరికీ కూడా Bhogi పండుగ శుభాకాంక్షలు. నా ఛానల్ని మీరు ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు నాకు ఎంతో హ్యాపీగా ఉందండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగానే నన్ను సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజున అందరి జీవితాల్లో పాలు పొంగినట్టు సంసారం పొంగాలని కోరుకుంటూ Bhogi పండుగ శుభాకాంక్షలండి. ఈ Bhogi రోజున చిన్న చిన్న ఆచారాలు ఉంటాయండి. అవి ఏంటి అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా చూపించాను. ఫ్రెండ్స్, వీడియోని మొదటి నుండి చివరి వరకు కూడా మిస్ కాకుండా చూడండి. అంతకంటే ముందుగా నా ఛానల్ మీలో ఎవరైనా మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ నా ఛానల్కి ఎంతో సపోర్టింగ్గా ఉంటుందండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
పండగంటేనే ముందు రోజు హడావుడి ఎక్కువగా ఉంటుంది కదండి. ఇంకా నేనైతే ముందు రోజు ఇలా తులసి కోటని పుదించుకుంటున్నాను. ఫ్రెండ్స్, తులసి కోటని పుదించడానికి నేను పసుపులో కాస్త మజ్జిగ అయితే వేశాను. ఇలా మజ్జిగ వేసి తులసి కోట పుదించినప్పుడు చాలా రోజుల వరకు కూడా ఇది పచ్చగా ఉంటుందండి. ఇలా తులసి కోటనే కాదు, గడపని కూడా ఇలా పుదించేటప్పుడు పసుపులో కొంచెం మజ్జిగ యాడ్ చేసుకోండి, పచ్చగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు మంచిగా అనిపిస్తే మాత్రం నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఇలా మొత్తము కూడా పసుపు రాసుకొని బియ్య పిండితో బొట్లు పెట్టాను. ఇంకా కుంకుమతోటి కూడా బొట్లు పెట్టుకుంటున్నానండి. ఇలా ఇదంతా అయిపోయిన తర్వాత ఇది ఆవు పేడ, ఆవు పేడతోటి తులసి కోట ముందు అంతా కూడా అలుక్కొని కాస్త ముగ్గు అయితే వేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇదైతే నేను ప్లాస్టిక్ది అష్టదళ పద్మంది ఫ్రేమ్ అయితే ఒకటి తీసుకున్నాను. దీంతో మనం ముగ్గు వేసినప్పుడు నీట్గా వస్తుంది. తక్కువ ప్లేస్లో ఉన్నప్పుడు ఇలాంటివి యూస్ చేసుకుంటే బెటర్ అండి. ఇంకా ఈ విధంగా ముందు రోజే మనం అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నామంటే ఏది కూడా మిస్ కాకుండా ఉంటుంది. ఇంకా దీంతో పాటుగా నేను పాలు పొంగించుకోవడానికి ఇలా ఐరన్ ఒకటి స్టాండ్ అనేది చేయించుకున్నాను. ఈ స్టాండ్ పైన నేను పొయ్యి అనేది ఏర్పాటు చేసుకుంటానండి. ఇప్పుడు టైల్స్ కాబట్టి మనకి చిట్లిపోతాయి వేడికి, అలా కాకుండా ఉండడానికైతే ఇలా స్టాండ్ అనేది చేయించుకున్నాను. దీని మీద కూడా పసుపు బొట్లు అవి పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే పూజ కోసం కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా నేను ముందు రోజే ఏర్పాటు చేసుకున్నానండి. ముఖ్యంగా ముగ్గుల్లోకి పెట్టడానికి అయితే మనకి నవధాన్యాలని, రేగి పండ్లని, ఇంకా పిండి పూలు, బంతి పూలు ఇవన్నీ కూడా కావాలండి. అప్పటికప్పుడు అంటే మనం ఏదో ఒకటైతే మిస్ అవుతుంది. అందుకని ఇలా అన్నీ కూడా ముందు రోజు ఈవినింగే నేను తెచ్చిపెట్టుకున్నానండి. సాయంత్రమే నేను మొత్తం ముందైతే ఈ విధంగా Bhogi కుండల ముగ్గు అది వేసుకున్నాను. ఇంకా ప గడపకైతే పసుపు రాసి బొట్లు అనేది పెట్టుకున్నాను. ఇలా ముందు రోజే మనం ఇదంతా చేసి పెట్టుకున్నామంటే నెక్స్ట్ డే పూజ చాలా ఈజీగా ఉంటుందండి. ఫ్రెండ్స్, మర్చిపోకుండా మొత్తకి రెండు వైపులా కూడా స్వస్తిక్ ఓంకారం అనేది రెండు గుర్తులు అనేది వేసుకోవాలండి. ఇదైతే ప్రతి పండక్కైతే నేను పెడతాను. స్వస్తిక్ ఓంకారం అనేది లక్ష్మీదేవికి చిహ్నాలండి, తప్పకుండా అవి వేసుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే నేను ముందు రోజు నైటే గారెలకనే పప్పు అనేది కూడా నానబెట్టుకున్నాను. ఫ్రెండ్స్, Bhogi అంటేనే ముఖ్యంగా వేసుకోవాల్సింది Bhogi మంటలు.
ఇది వేసుకోవడానికైతే మేము మా ఇంటి ముందు ఒక ప్లేస్ అనేది అయితే ఏర్పాటు చేసుకున్నాము. మా ఇరుగు పొరుగు ఇండ్ల వారు కూడా వచ్చారు. చక్కగా అందరము కలిసి పొద్దున్నే నాలుగున్నరప్పుడు అయితే మేము Bhogi మంటలు అయితే వేసుకున్నామండి. ఇంకా రాత్రి అయితే అందరము కూడా ఎవరిండ్ల ముందు వాళ్ళైతే ఇట్లా రంగురంగుల ముగ్గులు అయితే వేసుకున్నాము. ఇంకా ఇదంతా కూడా అయిపోయిన తర్వాత ఇంకా Bhogi మంటలకి కావాల్సిన కర్రలు అంతా కూడా నైటే మేమైతే ఏర్పాటు చేసుకున్నామండి. చాలామందికి అయితే తెలియదండి అసలు Bhogi మంట ఎందుకు వేస్తారని. దీంట్లో సైన్స్ పరంగా కూడా ఎంతో రీజన్ ఉందండి. మనం Bhogi మంటలు వేసినప్పుడు ఇందులో ఆవు పిడకలు ఖచ్చితంగా యూజ్ చేయాలి. ఆవు పిడకల నుంచి వచ్చే ఈ గాలిని పీల్చినప్పుడు లంగ్స్ ఇన్ఫెక్షన్ ఉంటే అది తగ్గిపోతుందని చాలామంది అయితే చెప్తారండి. ఇంకా అంతేకాకుండా మనం ముఖ్యంగా పెద్దగా జరుపుకునే పండుగల్లో సంక్రాంతి మొదటిదండి. ఇందులో Bhogi ఫస్ట్ రోజు వస్తుంది. దక్షిణాయనంలో ప్రజలు తాము పడిన కష్టాలని, బాధల్ని అగ్నిదేవుడికి ఆహుతి చేస్తూ రాబోయే ఉత్తరాయణంలో సుఖ సంతోషాలు ఇవ్వమని ఈ Bhogi మంటలు వేస్తూ ఉంటారు. ఈ Bhogi మంటల్లో ముఖ్యంగా నవధాన్యాలు, పిడకలు వేస్తారండి. దీని నుండి వచ్చే గాలి పీల్చినప్పుడు ఆరోగ్యానికి చాలా మంచిదంట. అంతేకాకుండా నవగ్రహాల అనుగ్రహానికి నవధాన్యాలని, లక్ష్మీ కటాక్షానికి ఆవు పిడకల్ని మనం ఈ Bhogi మంటల్లోకి వేసుకుంటారండి. ఇది చాలామందికి కూడా తెలియదు. వెనకట వారైతే తప్పకుండా ఇలా Bhogi మంటలని వేసినప్పుడు ఆవు పిడకలు, నవధాన్యాలు వేస్తారు. అలా వేసి ఈ Bhogi మంటల చుట్టూ మనం తిరుగుతున్నప్పుడు అందులో నుంచి వచ్చే పాజిటివ్ ఎనర్జీ అనేది మన ఒంట్లోకి వెళ్తుందండి. అలా వెళ్ళ అందుకని బ్రహ్మ ముహూర్తంలోనే ఈ Bhogi మంటలు అనేది కూడా వేయడం చాలా ఇంపార్టెంట్ అండి. కొన్ని ప్రదేశాల్లోనైతే పొద్దెక్కాక ఈ Bhogi మంటలు అనేది వేస్తారు. అలా కాదండి, మనకి బ్రహ్మ ముహూర్తంలోనే ఈ Bhogi మంటలు అనేది వేయాలి. కొన్ని చోట్లయితే ఇలా Bhogi మంటలు వేసి చిన్న పెద్ద తేడా లేకుండా చక్కగా ఈ Bhogi మంటల చుట్టూ డ్యాన్స్లు అవి కూడా చేస్తూ ఉంటారండి. ఎంతో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇలా సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ పండుగని అందరూ కూడా ఎంతో పద్ధతిగా చేసుకుంటే చాలా మంచిది కదండి. ఇంకా మనం ఇందులో నవధాన్యాలు వేసినప్పుడు అది నరదిష్టి, గ్రహపీడ నివారణ కూడా కలుగుతుందని చాలామంది నమ్మకం అండి. ఇంకా మేమందరము అయితే ఇలా చక్కగా నవధాన్యాలు, ఆవు పిడకలు అన్నీ కూడా మంటల్లో వేసుకుంటూ ఐదు సార్లు అయితే రామనామ స్మరణ చేసుకుంటూ మేము ఈ Bhogi మంటల చుట్టూ అయితే తిరిగామండి. ఇంకా మాకైతే చాలా బాగా అనిపించింది. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇదే విధంగా Bhogi మంటలు వేస్తే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఈ విధంగా అయితే ఐదు సార్లు అయితే Bhogi మంటల చుట్టూ అయితే తిరిగామండి. ఇంకా ఇదా తిరిగిన తర్వాత ఆవు పిడకల నుంచి వచ్చే బూడిద ఉంటుంది కదా, అది తీసుకొని నుదుటికి రాసుకున్న తర్వాతనే మనం Bhogi స్నానం అనేది చేయాలి. ఇదైతే చాలా ఇంపార్టెంట్ అండి, ఇదైతే మర్చిపోకూడదు. ఇంకా Bhogi స్నానం చేయడానికి కూడా చిన్న ప్రాసెస్ అయితే ఉంటుందండి, అది కూడా మీకు తెలియజేస్తాను. ఇంకా మనం ఈ నెలలో ఎక్కువగా సూర్యదేవుని ఆరాధన అయితే చేస్తూ ఉంటామండి. మన ఆరోగ్యాన్ని కాపాడడానికి సూర్యదేవుని ఆరాధన చాలా ముఖ్యం. సూర్యదేవునికి ఎంతో ప్రీతికరం రేగి పండ్లు.
మనం Bhogi స్నానానికి కూడా రేగి పండ్లు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇలా ఆవు పిడక నుంచి వచ్చిన బూడిదని మనం నుదుటికి రాసినప్పుడు మనలోని నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి పోతుంది, పాజిటివ్ ఎనర్జీ లోపలికి వస్తుంది అనేది చాలామంది ప్రజల నమ్మకం అండి. ఇలా మేమందరము కూడా ఆవు పిడకల నుంచి వచ్చిన బూడిదనైతే అందరము కూడా రాసుకున్నాము. ఇంకా విషయానికి వస్తే మీకు ఇప్పుడు రేగి పండ్లతోటి ఎలా Bhogi స్నానం చేయాలి అనేది అయితే మీకు చెప్తానండి. ముందు మాడికి నువ్వుల నూనె రాసుకోవాలి. కొన్ని రేగి పళ్ళు, నవధాన్యాలు, రూపాయి కాయని తీసుకొని ముందు తల స్నానం చేసేటప్పుడు లోటా వాటర్లో ఇవి వేసి ఫస్ట్ ఆ వాటర్ని మన నెత్తి మించి పోసుకోవాలి. అలా పోసిన తర్వాత మనం స్నానం చేసిన తర్వాత మన ఒంటి మీద ఎక్కడా కూడా ఒక నువ్వుల గింజ కూడా లేకుండా చూసుకోవాలండి. చాలా ఇంపార్టెంట్. మనం ఈ విధంగా మన నెత్తిపై నుంచి ఈ రేగి పండ్లు పోస్తున్నప్పుడు తల పై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. ఆ బ్రహ్మరంధ్రం పైన ఈ రేగి పండ్లని మనం పోసినప్పుడు సూర్యభగవానుడు ఎంతో ప్రీతికరం అండి. మన ఒంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా సూర్యభగవానుడు తీర్చేస్తాడని చాలామంది నమ్మకం అండి. సూర్యభగవానుని అనుగ్రహం కలగాలంటే ఈ విధంగా తప్పకుండా చేయండి. ఈ ఇలా మా Bhogi మంటలు, Bhogi స్నానం అయితే అయిపోయిందండి. ఇంకా నేను పాల పొంగలు కూడా అవి చేసుకున్నాను. పాలు పొంగిచ్చేటప్పుడు కూడా చిన్న ప్రాసెస్ అనేది ఉంటుందండి. అది ఏ విధంగా చేయాలనేది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.